బంగారు లోకం కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. మరి ఈరోజు మనం తెలుసుకోబోయే అద్భుతమైన ఆత్మజ్ఞానం మనస్సు మనలో దాగిన ఉషస్సు. అంటే మనస్సు అంటే ఏంటి, అది ఎలా ఉంటుంది, ఎక్కడుంటుంది, అసలు దాని రంగు ఏంటి, రూపేంటి, దాని ఆకారం ఏంటి? ఎవరన్నా మనసును గుర్తుపట్టగలరా? అది మన శరీరం లో మన లోపల ఉంటుందా, బయట ఉంటుందా మనస్సు? దానికి ఒక స్థానం అనేది లేదు. మనస్సు అనేది ఒక చంచలం, అంటే కోతి లాంటిది మనస్సు. అది కోతి ఒక చోట స్థిరంగా ఉండదు కదండి, ఎప్పుడు అటు ఇటు గెంతుతూ ఉంటుంది, పరిగెడుతూ ఉంటుంది, ఒక చోట స్థిరంగా ఉండదు. మన మనస్సు కూడా అంతే, ఎప్పుడూ ఒక చోట స్థిరంగా ఉండదు. కాసేపు గతంలో పోతుంది, కాసేపు భవిష్యత్తులోకి పోతూ ఉంటుంది. ఎప్పుడు ఉరుకులు పరుగులు పెట్టేదే మాయ మనస్సు. అంటే చాలామందికి మనస్సు అంటే అర్థం కాకపోవచ్చు, అది లోపల ఉందో బయట ఉందో కూడా తెలియదు. అసలు మనస్సు అంటే ఒక ఉదాహరణ చెప్తే అందరూ బాగా అర్థం చేసుకుంటారు. ఒక పెద్ద ఆవిడ వంటగదిలో వంట చేస్తుంది. అమెరికాలో ఉన్న అబ్బాయి గుర్తొచ్చాడు. ఆవిడ మనసు ఎక్కడుందండి? అమెరికాలో ఉంది. అబ్బాయి ఏం చేస్తున్నాడు, టైం చూసుకుంది, ఈ టైంలో తిన్నాడా పండాడా, ఏం చేస్తున్నాడు ఆలోచిస్తూ ఇక్కడ వంట చేస్తుంది. ఉప్పు కారం డబ్బాలన్నీ పక్కనే పెట్టింది. అప్పుడేమవుతుంది, ఒక స్పూన్ వేయాల్సిన చోట నాలుగు స్పూన్లు వేసేసింది. మనసు ఇక్కడ లేదు కాబట్టి. అబ్బాయి గురించి ఆలోచన చూడండి. అంటే ఆవిడ మనస్సు అమెరికాలో ఉంది, వంటగదిలో లేదు. మనస్సును దాని ఇష్టానుసారం వదిలేసామనుకోండి, అర నిమిషంలో ప్రపంచాన్ని అంతా చుట్టొచ్చేస్తుంది. ఇప్పుడు అమెరికా వెళ్ళింది మనస్సు, అంటే అక్కడ ఆలోచిస్తుంది అబ్బాయి ఏం చేస్తున్నాడా అని. ఆవిడ మనసు ఇక్కడ లేదు. చూడండి, అమెరికా వెళ్ళాలంటే మనకి ఎంత ఛార్జీలు అవుతాయి, ఎన్ని లక్షలు ఖర్చు అవుతుంది, ఎంత సమయం, రెండు రోజులు సమయం పడుతుంది. కానీ మన మనస్సుని మాత్రం దాని ఇష్టానుసారం వదిలేస్తే అర నిమిషంలోనే భూ భూమండలం అంతా కూడా తిరిగి వచ్చేస్తుంది. అంత వేగవంతమైంది మాయా మనస్సు. ఆ మనస్సు మరి ప్రతి క్షణము మనల్ని మాయ చేస్తూ ఉంటుంది. మనం గనక ఎరుకుతో లేకపోతే మన జీవితాన్ని సర్వనాశనం చేసేదే మాయా మనస్సు. మనస్సు వెంట మనం పడ్డామనుకోండి, అది యజమాని అయిపోతుంది, మనం బానిసలైపోతాం. అదే మనస్సుని మనం లొంగ తీసుకుంటూ ధ్యానం ద్వారా శ్వాస మీద ధ్యాస పెడుతూ ఆ మనస్సును ఎవరైతే మనం లొంగ తీసుకుంటారో వాళ్ళు యజమానులు అవుతారు. ఆ మనస్సు బానిస అవుతుంది, మనం చెప్పినట్టు వింటుంది. కనుక మనస్సును జయించే ఏకైక రాజ్య మార్గము బుద్ధుడు అందించిన ఆనాపానాసతి. అదే శ్వాస మీద ధ్యాస. రకరకాల ధ్యాన పద్ధతులు ఎన్నో ఉన్నాయి ప్రపంచంలో, కానీ మనస్సుని మాయం చేసే ఏకైక ధ్యాన సాధన ఒకే ఒక్కటి ఈ ప్రపంచంలో, అదే బుద్ధుడు. రెండు వేల ఐదు వందల సంవత్సరాల క్రితం ఆయన కనిపెట్టిన, అంటే ఆయన పొందిన ఆనందం మనస్సును మాయం చేసే ఒక మార్గాన్ని ఆయన ప్రపంచానికి అందించాడు. ఆనాటి పాలీ భాషలో ఆయన దానికి ఒక పేరు పెట్టాడు. బుద్ధుడికి ముందే ఎన్నో యుగాల ముందు, ఎన్నో వేల సంవత్సరాల క్రితమే మనం పూజించే భగవంతులంతా చేసింది ధ్యానము, అదే శ్వాస మీద ధ్యాస. కానీ బుద్ధ భగవానుడు ఆ మార్గానికి ఒక పేరు పెట్టి ప్రపంచానికి ఇచ్చాడు. అదే ఆనాపానాసతి. పాలీ భాష, రాజభాష వేరు. రాజభాషలో చెప్తే ఎవరికి అర్థం కాదని పాలీ భాషలో పామరులకు సైతం అర్థం చేసుకుని మాట్లాడుకునే పాలీ భాషలోనే ఆయన దానికి ఆనాపాన, ఆనా అంటే ఉచ్ఛ్వాస, అపాన అంటే నిశ్వాస, సతి ఏకమై ఉండడం. ఆ మాయా మనస్సును మాయం చేసే ఏకైక మార్గమే ఆనాపానాసతి. మనస్సును జయించిన వాడే బుద్ధుడు. బుద్ధుడు అంటే నిత్యం ఆనందంలో ఉండేవాడే బుద్ధుడు. మరి మిత్రులారా, మరందరం కూడా మనస్సును జయించిన మహానుభావులం కావాలంటే అహింసా ధర్మంలో ఉంటూ ఏంటంటే శుద్ధ సాత్వికమైన ఆహారమే మనం తీసుకోవాలి. శాకాహారం మాత్రమే తీసుకోవాలి. ఎప్పుడైతే మాంసం మనం గనక మన శరీరంలో వేసినప్పుడు మనస్సు వేగం ఇంకా పెరిగిపోతుంది. మన జీవితాన్ని ఇంకా ఇంకా సర్వనాశనం చేసేది మాయా మనస్సు. మన శరీరంలో శక్తినంతా ఖర్చు పెట్టించేదే మాయా మనస్సు. అనేక జన్మ జన్మల కర్మల్ని మనం అనుభవించేటట్టు చేసేదే మాయా మనస్సు. మనం ఈ భూమి మీద అడుగుపెట్టినప్పుడు అమ్మ తల్లి కడుపులో మనం ఒక పసిబిడ్డగా మనం జన్మను పొందినప్పుడు అమ్మ కడుపులో ఉన్నప్పుడు అమ్మ ద్వారా శ్వాస తీసుకుంటాం. భూమి మీదకి వచ్చినప్పుడు మనకు మనంగా శ్వాస తీసుకుంటూ అలాగా మనం పుట్టామే కానీ ఈ లోకంతో ఏ సంబంధం ఉండదు. కొన్ని రోజుల వరకు, కొన్ని నెలల వరకు మనకి ఈ మన చుట్టూ ఉన్న ప్రపంచంతో మనకి ఏ సంబంధం ఉండదు.
ఆరు నెలలకు సుమారుగా ఒకానొక మాయ మనసులో మనలో, అంటే మనలో మనమే నవ్వుకుంటుంటాం. మనమే ఆ పసిపిల్లవాడు చూడండి, ఆరు నెలల్లో పసిపిల్లవాడు తన తనలో తను నవ్వుకుంటుంటాడు, ఆకలేస్తే ఏడుస్తుంటాడు, రకరకాలుగా. అమ్మున్నా ఒకటే, పక్కన బొమ్మున్నా ఒకటే, గుర్తుపట్టడు. కానీ ఎప్పుడైతే అంటే అతనికి ఆ టైంలో బ్రహ్మరంధ్రం తెరుచుకొని, ప్రతి ఒక్కరికి మాడిపోయిన బ్రహ్మరంధ్రం ఉంటుందండి, ఆ బ్రహ్మరంధ్రం తెరుచుకుంటుంది. అంటే ఏ ఆలోచన లేని స్థితిలో ఉన్నాడు ఆ పసివాడు. అప్పుడు ఏమవుతుందంటే మన చుట్టూ ఒకానొక ప్రాణశక్తి నిండిపోయి ఉంది మన భూమంతా. అలాగే ఈ భూమి అవతల కూడా ఉంది విశ్వమంతా, దాని పేరే విశ్వమయ ప్రాణశక్తి అంటాం. మరి ఆ విశ్వమయ ప్రాణశక్తి మన శరీరంలోకి అంటే ఆలోచనలు ఉన్నంతసేపు అది మూసుకుపోయి ఉంటుంది. ఆలోచనలు అంటే తలపులు. మనలో ఎప్పుడైతే తలపులు ఉంటాయో ఆ తలుపు, బ్రహ్మరంధ్రం తలుపు మూసుకుపోతుంది. మన చుట్టూ ఉన్న ఆ ప్రాణశక్తి మన శరీరంలోకి రావడం ఆగిపోతుంది. అంటే ఆ పసిపిల్లవాడిలో ఏ ఆలోచనలు లేవు, ఏ తలపులు లేవు. అప్పుడు అతని బ్రహ్మరంధ్రం పూర్తిగా విచ్చుకొని ఉంటుంది. మనం భూమి మీదకి రాగానే మనం పూర్తిగా ఆ ప్రాణశక్తిని మన శరీరంలో నింపుకుంటూ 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 రీఛార్జ్ అవుతూ ఉంటాం. చూడండి, కొత్తగా బ్యాటరీ ఉంది. ఆ బ్యాటరీ మనం ఫోన్ కొన్నాము, సెల్ ఫోను. ఆ సెల్ ఫోన్ కొన్నప్పుడు షాపోడు చెప్తాడు, కొత్త ఫోను నాలుగు గంటలు ఫుల్గా ఛార్జింగ్ పెట్టండి, వాడకమాకండి అంటే. అలాగే ఈ భూమి మీదకి మనం అమ్మగా గర్భంలోంచి బయటకు వచ్చిన సుమారు ఐదారు నెలల వరకు మనకి మన పక్క వాళ్ళతో ఏ సంబంధం ఉండదు, ఈ ప్రపంచంతోనే ఏ సంబంధం ఉండదు. ఎటువంటి ఆలోచన లేని సమయంలో ఫుల్గా మనం రీఛార్జ్ చేసుకుంటూ ఉంటాము. మరి అటువంటి స్థితిలో అలా ఒకానొక మాయ అంటే గత జన్మలో మనం చేసిన కర్మానుసారం ఒకానొక మనస్సు పుడుతుంది, ఒక మనస్సు తయారవుతుంది. గత జన్మలో మనం ఏం చేశామో దాని ప్రకారము కర్మ సిద్ధాంతం ప్రకారం మనసు తయారవుతుంది. మనం గనక అహంకారంతో అజ్ఞానంతో మనం చేసిన పాపకర్మలు ఏవైతే ఉన్నాయో అవి ఇక్కడ ఆ కర్మ ఫలితాలను అనుభవించేటట్టుగా మనస్సు సృష్టించబడుతుంది. ఆ మనస్సు దర్జాగా ఆ పసివాడిలోకి ప్రవేశిస్తుంది. అప్పుడు ఈ లోకంలోకి అడుగు పెడతాడు. తన చుట్టూ ఉన్న ప్రపంచాన్ని గమనించటం మొదలు పెడతాడు. మొట్టమొదటిగా ఆ పసివాడు గుర్తుపట్టేది అమ్మను. ఆ తరువాత చుట్టూ ఉన్న ప్రపంచాన్ని చూస్తాడు. బొమ్మలను పెడతాం కదా పిల్లలకు ఆడిస్తానికి, ఆ బొమ్మలను గుర్తుపడతాడు.
అవి కావాలని ఆరాటం మొదలవుద్ది. ఆరాటం అంటే ఆలోచన, తలపులు. ఎప్పుడైతే ఆ పసివాడిలో తలపులు ప్రారంభమయ్యాయో ఈ బ్రహ్మరంధ్రం తలుపు మూసుకుపోతుంది. అప్పటి వరకు నిరంతరంగా నిరంతరంగా ప్రవహిస్తూ వస్తున్న ప్రాణశక్తికి ఆలోచనలు అనేవి అడ్డుగోడగా మారిపోతాయి. ఇక ఆ పసివాడు నిదానంగా పాకటం మొదలు పెడతాడు, తప్పటడుగులు వేస్తూ ఉంటాడు. అలా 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 ఎదుగుతూ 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 ఉంటాడు. వయసు పెరుగుతూ ఉంటుంది. వయసుతో పాటు ఆలోచనలు పెరుగుతూ ఉంటాయి. ఆలోచనలు రోజు రోజుకి వయసు ఎలా పెరుగుతూ ఉంటుందో అలాగే రోజు రోజుకి ఆ పసివాళ్ళ ఆలోచనలు పెరుగుతూ పెరుగుతూ పోతాయి. పెరిగి పెరిగి చివరికి ఏమవుతాయండి? ఆ ఆలోచనలు పది సంవత్సరాల పిల్లవాడిని చూడండి, వాడికి చాలా తక్కువ ఆలోచనలు ఉంటాయి. అదే ఇరవై సంవత్సరాల పిల్లవాడిని చూస్తే, ఇరవై సంవత్సరాల కుర్రోడిని చూస్తే వాడికి ఇంకా ఇంకా ఎన్నో ఆలోచనలు. ముప్పై ఏళ్ళ అప్పుడు పెళ్ళిళ్ళు, బాధ్యతలు, ఎంతో శక్తి ఖర్చు అవుతూ ఉంటుంది మన ఆలోచనల ద్వారా. అంటే మనం వందల వందల సంవత్సరాలు జీవించడానికి కావలసిన శక్తిని సృష్టి మనలో ఖర్చు మనలో నింపి పెడితే, కానీ మనం ఏం చేస్తున్నాం? రెండే రెండు విషయాల ద్వారా మనలో ఉన్న శక్తిని పోగొట్టుకుంటున్నాం. వందల వందల సంవత్సరాలు జీవించాల్సిన మనం కేవలం రెండే రెండు విషయాలు. ఒకటి పనికిరాని ఆలోచనలు, రెండు పనికిరాని మాటలు. ఈ రెండిటి ద్వారానే మనం మనలోని శక్తిని మనం పోగొట్టుకుంటున్నాం. పనికిరాని ఆలోచనలు అంటే ఏంటండి? పక్కింటి వాళ్ళ గురించి, ఎదురింటి వాళ్ళ గురించి, నిన్నటి గురించి, రేపటి గురించి, జరిగిన విషయాలు, జరగబోయే విషయాలు, గతము, భవిష్యత్తు, ఇవ ఇలా ఆలోచిస్తూ ఉన్నాం అనుకోండి, అవన్నీ పనికిరాని ఆలోచనలు. వాటి వలన ఏమైనా ఉపయోగం ఉందా? అలాగే పనికిరాని మాటలు, వాళ్ళ గురించి వీళ్ళ గురించి ఆలోచిస్తూ జరిగిన విషయాలు, జరగబోయే విషయాల గురించి పదే పదే మాట్లాడుతూ ఉంటే అవే పనికిరాని మాటలు. ఈ రెండిటి ద్వారానే మనలో ఉన్న శక్తిని పోగొట్టుకుంటూ ఉంటాం. ముప్పై ఏళ్ళు రాగానే మొదలవుతుంది షుగరు, అంటే నలభై ఏళ్ళకు మొదలవుతుంది బీపీ. అయితే హై బీపీ, లేకపోతే లో బీపీ. మనలో ఉన్న శక్తి అంతా ఖర్చు అయిపోయినప్పుడు, మనలో రోగ నిరోధక శక్తి తగ్గిపోయినప్పుడు ఒక్కొక్కటి రోగాలు చక్కగా మన లోపలికి ప్రయాణం మొదలు పెడతాయి. మన లోపల తిష్ట వేసుకుంటూ ఉంటాయి. రియల్ ఎస్టేట్ వ్యాపారాల్లో ఒక్కొక్క ప్రాంతాన్ని కొనుక్కొని ఎలా అయితే ఆక్రమించుకుంటారో, మన శరీరంలో ఒక్కొక్క భాగాన్ని ఒక్కొక్క రోగం ఆక్రమించుకుంటుంది. ఇరవై అంటే నలభై ఏళ్ళు వచ్చేటప్పటికి బీపీ, అయితే హై బీపీ లేకపోతే లో బీపీ. మనలో ఉన్న శక్తిని పోగొట్టుకుంటూ ఉంటాం. ఎందుకంటే నలభై ఏళ్ళు అంటే బాధ్యతలు ఎన్నో పెరిగిపోతుంటాయి. యాభై ఏళ్ళకి heart అటాకులు, క్యాన్సర్లు, అల్సర్లు.
అరవై ఏళ్ళకి ఏకంగా టికెట్ తీసుకుంటున్నాడు. వందల వందల సంవత్సరాలు జీవించడానికి కావలసిన శక్తిని ఈ సృష్టి తనలో నింపితే ఆ ప అంటే ఆ పసివాడు ఎదుగుతూ ఎదుగుతూ తనలో తన చుట్టూ ఉన్న ప్రపంచాన్ని చూసి రకరకాల ఆలోచనలు, అంటే ఇవన్నీ చేసేదంతా మాయా మనస్సు. కనుక మనం గనక అది చెప్పినట్టు గనక మనం విన్నామంటే, ఆ మనస్సు మాయలో గనక మనం పడ్డామంటే మన జీవితం సర్వనాశనం అయిపోతుంది. ఇప్పుడు మన చుట్టూ ఉన్న ప్రపంచం అంతా కూడా ఆ మనసు మాయ, మనసు చెరలో చిక్కుకున్నది, దాని వలలో చిక్కుకున్నది, ఆ మాయలో చిక్కుకున్నది. కనుక మన చుట్టూ ఉన్న ప్రపంచంలో ఉన్న మాయ నుంచి మనం బయటపడాలంటే, మనల్ని మనం కాపాడుకోవాలంటే, మనల్ని మనం రక్షించుకోవాలంటే, మన కర్మల్ని మనం, ఆ మనస్సు అందించే కర్మల్ని మనం అను అనుభవించకుండా మనం బయటపడాలంటే మనం చేయాల్సింది శ్వాస మీద ధ్యాస. మిత్రులారా, అదొక్కటే మిమ్మల్ని ఆ మాయ నుంచి, మనస్సు అనే మాయ నుంచి బయటపడేసి, ఆ దుఃఖం నుంచి బయటపడేసి, మరి రోగాల నుంచి బయటపడేసి, కష్టాల నుంచి, బాధల నుంచి మనల్ని బయటపడేసి ఏకైక రాజ్య మార్గము ఈ భూమి మీద ఒకే ఒక్కటి, అదే బుద్ధ భగవానుడు ప్రబోధించిన ఆనాపానాసతి. దానినే జగద్గురువు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ సదానంద యోగి అనే మహాగురువు ద్వారా ఆయన తెలుసుకున్నారు. మరి ఆయన ఆచరించారు, అద్భుతమైన ఫలితాలు పొందారు. మనిషిలోని దుఃఖాన్ని మటుమాయం చేసే ఏకైక మార్గము ఒకే ఒక్కటి. రకరకాల ధ్యాన పద్ధతులు ఏవీ లేవు ఈ ప్రపంచంలో. మనస్సు అవేవి మనస్సు మాయ నుంచి మానవుణ్ణి బయటపడేయట్లేవు. కనుక వీటన్నిటి నుంచి మనిషి బయటపడాలంటే ఉన్న ఏకైక రాజ్య మార్గము ఒకే ఒక్కటి, అదే ఆనాపానాసతి. అదే శ్వాస మీద ధ్యాసగా మార్చి పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ మూమెంట్ను స్థాపించి గత ముప్పై నాలుగు సంవత్సరాల నుంచి ప్రపంచవ్యాప్తంగా తిరుగుతూ ఒక్కరోజు కూడా విశ్రాంతి లేకుండా ప్రపంచమంతా తిరుగుతూ మరి ఇన్ని సంవత్సరాలు ఇన్ని లక్షల మందిని ఆ మనస్సు మాయ నుంచి బయటపడేసి సంపూర్ణ ఆరోగ్యం ఆనందాన్ని అందించారు జగద్గురు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారు. ఆ మార్గాన్ని అందుకున్న ప్రతి ఒక్కళ్ళు ధ్యాన సాధన చేస్తూ ఆ ఆరోగ్యాన్ని పొందితి మరి హింసను వదిలిపెట్టి హంసను పట్టుకొని చక్కగా అద్భుతమైన జీవితాన్ని జీవిస్తున్నారు పిరమిడ్ మాస్టర్లు, పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ మూమెంటు.
మిత్రులారా, ప్రతి ఒక్కళ్ళు కూడా మనసు బాధితులే. ఎవరైతే బాధలు అనుభవిస్తున్నారో, కష్టాలతో జీవిస్తున్నారో, రోగాలతో జీవిస్తున్నారో, మరి అనారోగ్యంతో, అలాగే రకరకాల మానసికమైన బాధలతో ఎవరైతే జీవిస్తున్నారో దీనికంతటికీ కారణం మన మనస్సే. మలినమైన మనస్సు, మురికితో నిండిపోయిన గత జన్మల పాపకర్మల మురికితో నిండిపోయిన మాయా మాయ మనస్సు. మిత్రులారా, ఆ మనస్సుని జయించాలంటే ఏకైక మార్గము ఒకే ఒక్కటి ప్రపంచంలో, అదే శ్వాస మీద ధ్యాస. ఒకసారి తాటిపత్రి దగ్గర చెర్లుపల్లి అని ఉంది. ఆ చెర్లుపల్లి దగ్గర మనకు ఒక పిరమిడ్ ఉంది, ఒక చిన్న గట్టు ఉంది. ఆ గట్టు పైన చక్కగా పిరమిడ్ నిర్మాణం జరిగింది. ఇరవై ఏడు బై ఇరవై ఏడు అడుగుల సైజు పిరమిడ్ నిర్మాణం. మరి నేను అంతకుముందు క్లాసులకు వెళ్ళి వచ్చాను. అక్కడ అక్కడ ఆ మాస్టర్లో ఒక వ్యక్తి వచ్చి అక్కడ మన వాళ్ళందరితో వాదిస్తూ ఉన్నాడు. ఏమయ్యా, మీరు మీ గురువు గారు అందరూ మరి ధ్యానం చేయండి, శ్వాస మీద ధ్యాస పెట్టండి అని ప్రతి ఒక్కరికి చెప్తున్నారు. ఐదేళ్ల పిల్లోడికి అదే చెప్తున్నారు, అరవై ఏళ్ళ వృద్ధులకి అదే చెప్తున్నారు, అటెండర్కి అదే చెప్తున్నారు, కలెక్టర్కి అదే విషయం చెప్తున్నారు, చదువుకున్నోడికి చదువు లేనోడికి. మరి ఇక్కడ ఎవరి స్థాయిని బట్టి ఎవరి పద్ధతిని బట్టి వాళ్ళకి వేరువేరుగా చెప్పాలి తప్ప రకరకాల పద్ధతులు ఉన్నాయి. కానీ మీరంతా ఒకే పద్ధతి కింద నుంచి పై వరకు కూడా మరి ఒకే పద్ధతి చెప్తున్నారు అని ఆయన ఆయన వేరే ధ్యానం గురించి రకరకాల ఆయన సాధనలో వేరే దాంట్లో ఉన్న వ్యక్తి. ఆయన వచ్చి అక్కడ మన వాళ్ళందరితో వాదిస్తుంటే వాళ్ళు నాకు ఫోన్ చేయటం జరిగింది. ఆ ఫోన్లో వాళ్ళు, సార్ ఎవరో మరి కాళహస్తి నుంచి అంట, వేరే మాస్టర్ ఎవరో ఒక అతను వేరే సొసైటీ నుంచి వచ్చారు, ఆయన ఈ విధంగా మన ధ్యానం గురించి మాట్లాడుతున్నారు అని అంటే పిరమిడ్ ధ్యానం గురించి. సరే ఆయన బాధ ఏంటో ఇవ్వమని చెప్పితే ఆయన ఇచ్చారు, మాట్లాడాను. ఆయన ఒక ఉదాహరణ చెప్పాడండి, ఒక ఉపమానం చెప్పాడు. అదేంటంటే, ఒక రంకెలు వేసే ఆంబోతుంది. ఆ రంకెలు వేసే ఆంబోతు దానికి ముక్కుతాడేసి దాన్ని తులసి చెట్టు కట్టేస్తే ఆపుద్దా అని అడిగాడు. అలా ఉంది మీ ధ్యానం అంటున్నాడు ఆయన. నేనన్నాను, నాకు అర్థమైంది, సరే మీరు చెప్పింది మీకే క్లారిటీ లేదు, నేను చెప్తాను వినండి క్లారిటీ. ఆ రంకెలు వేసే ఆంబోతు పేరే మనస్సు, దానికి వేసే ముక్కుతాడే శ్వాస మీద ధ్యాస. మరి మీరు అనుకుంటున్నట్టు మేము దాన్ని తులసి చెట్టుకి ఏం కట్టేయట్లేదు, ఒక పెద్ద మర్రి చెట్టు కట్టిపడేశాము.
ఆ మర్రి చెట్టు నుంచి ఇప్పుడు మర్రి చెట్టుకి కట్టేసామండి, ఆంబోతు అటు ఇటు గెంతింది, మర్రి చెట్టు పడిపోద్దా? దాన్ని పడగొట్టడం మర్రి చెట్టు ఆంబోతుకి సాధ్యమవుద్దా? ఈ ఆంబోతు అంటే మనస్సు అటు ఇటు ఉరుకులు పరుగులు పెడుతుంది, కాసేపు గతము కాసేపు భవిష్యత్తు, పరిగెత్తి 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 ఎప్పుడైతే మనం శ్వాస మీద ధ్యాస అనే ముకుతాడు వేసేసామో మనస్సుకి, అప్పుడు ఆ మనస్సు అటు ఇటు ఉరుకులు పరుగులు పెట్టిన మాయా మనస్సు కాసేపటికి దానిలో శక్తి అంతా ఖర్చు అయిపోయినప్పుడు చివరికి చతికిల పడుతుంది. అలాగే మనస్సు శూన్యమవుతుంది, ఆత్మలో విలీనమవుతుంది. అంత గొప్పదయ్యా మా ధ్యానము. ఈ పిరమిడ్ ధ్యానం అనేది, ఆ శ్వాస మీద ధ్యాస అనే ధ్యానం అంత గొప్పది. మనస్సుని మాయం చేసే ఏకైక రాజ్య మార్గము ఈ ప్రపంచంలో ఏదైనా ఉంది అంటే అదే శ్వాస మీద ధ్యాస. మనం పూజించే భగవంతులంతా చెప్పింది అదే కదా. మరి ఆంజనేయ స్వామి చిన్న వయసు నుంచే ధ్యానం చేశాడు. అలాగే శ్రీకృష్ణ భగవానుడు చిన్న వయసు నుంచే ధ్యానం చేశాడు. ప్రహ్లాదుడు చిన్న వయసు నుంచే ధ్యానం చేశారు. మార్కండేయుడు చిన్న వయసు నుంచే ధ్యానం చేశారు. కనుక మరి ఈ ధ్యానం అనేది ఆ పరమశివుడు నిత్యం ధ్యానంలోనే మునిగి ఉంటాడు. ఎంతోమంది యోగులు ఆయన జీవ సమాధుల్లో ఉన్నారు ఇంకా ధ్యానం చేస్తూ. ఎంతోమంది థర్డ్ ఏ మాస్టర్స్, మూడవ కన్ను తెరుచుకున్న పిరమిడ్ మాస్టర్లు ఎంతోమంది దివ్యచక్షుతో చూశారు. మరి రాఘవేంద్ర స్వామి ఆయన ఇంకా జీవ సమాధిలో ధ్యానం చేస్తూ ఎంతోమంది అంటే ఆయన ధ్యానం చేస్తూ ఉన్నారని, అలాగే వీర బ్రహ్మేంద్ర స్వామి జీవ సమాధిలో ఉంటూ ఇంకా ధ్యానం చేస్తున్నాడని ఎంతోమంది మాస్టర్లు ధ్యానంలో చూసుకున్నారు. కనుక మరి ఆ మనస్సుని మాయం చేసి ఎందరో మహానుభావులు చెప్తూనే ఉన్నారు. మనస్సు గురించి కూడా ఎన్నో ఉన్నాయి. మరి ఎన్నో చిత్రాల్లో, సినిమాల్లో మనస్సు గురించి ఎన్ని రకాల కథలు, అలాగే ఎన్నో పాటలు. మరి మనస్సు గతి ఇంతే, మనిషి బ్రతుకింతే, మనసున్న మనిషికి సుఖము లేదంతే. ఆయన మనస్సు కవి అని ఆచార్య ఆత్రేయ గారు. మరి మనస్సుతో ఎవరైతే జీవిస్తారో వాళ్ళకి సుఖము లేదు అంతే. చూసారా, మనస్సుతో జీవిస్తే వచ్చేది దుఃఖము.
అదే ధ్యానం చేస్తూ మనసును ఎవరైతే మాయం చేస్తారో వచ్చేది ఆనందము. మనస్సు మాయమైతేనే మనకు ఆనందం. నోటిలోని మౌనం, మనసులోని శూన్యం, దాని పేరే ధ్యానం మిత్రులారా. ప్రతి ఒక్కళ్ళు కూడా ధ్యానం చేస్తూ గత జన్మల కర్మలతో ఉండిన ఆ మాయా మనస్సు మురికిని మనం ధ్యానం ద్వారా శుద్ధి చేసుకుంటూ శుద్ధి చేసుకుంటూ శుద్ధి చేసుకుంటూ చిట్ట చివరకు ఆ మనస్సు స్వచ్ఛమైన మనస్సుగా అవతరిస్తుంది. ఆ స్వచ్ఛమైన మనస్సు చేసే ఆలోచనలు మన జీవితంలో ఉషోదయం, వెలుగులు నింపుతుంది. మురికితో నిండిన మనస్సు చేసిన ఆ ఆలోచనలు మన జీవితాన్ని సర్వనాశనం చేస్తాయి. మరి ఎప్పుడైతే ధ్యానం చేస్తూ ఆ మనస్సును మాయం చేసుకుంటూ మరి శుద్ధి జరుగుతూ ఉంటుందో, ఇప్పుడు చూడండి, పాలున్నాయి. పాలు పాలుగా ఉన్నప్పుడు ఏ సువాసనలో ఉండవు. పాలను కాసిన తర్వాత తోడు పెడతాం, పెరుగవుతుంది. తర్వాత చిలుగుతాము, మజ్జిగ అవుతుంది, మీగడవుతుంది, ఆ వెన్న వస్తుంది. ఆ వెన్నగా ఉన్నప్పుడు కూడా ఏ సువాసనలో ఉండవు. ఆ వెన్నని మనం కాసి నెయ్యిగా మార్చితే ఆ నెయ్యిగా మారంగానే గుబాలింపులు చక్కగా నేతి వాసన, కమ్మని వాసన ఆ చుట్టుపక్కల పరిసర ప్రాంతమంతా ఎలా వ్యాపిస్తుందో, మనస్సు మరి ధ్యానం చేస్తూ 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 ఆ మనస్సు కంటిన మురికంతా మనకు వదిలిపోయినప్పుడు ఆ మనస్సు స్వచ్ఛమైన మనస్సుగా మారిపోతుంది. ఆ స్వచ్ఛమైన మనస్సు చేసే ఒకానొక ఆలోచన ప్రపంచాన్నంతా మార్చేస్తుంది. మరి దీనికి ఎన్నో ఎగ్జాంపుల్స్ ఉన్నాయండి. మరి ఎందరో మహానుభావులు, అందరికీ వందనాలు. మరి గాంధీ మహాత్ముడు స్వచ్ఛమైన మనస్సు చేసిన ఒకానొక ఆలోచన అహింసా ధర్మంతోనే మనం స్వతంత్రాన్ని పొందుదాం అని ఆయన స్వచ్ఛమైన మనస్సు చేసిన ఒకానొక ఆలోచనే ఈరోజు భారతీయులు ఎంత ఆనందంగా జీవిస్తున్నారంటే కారణం గాంధీ మహాత్ముడి స్వచ్ఛమైన మనస్సు చేసిన ఒక అద్భుతమైన ఆలోచన. అలాగే మదర్ తెరీసా, ప్రపంచంలో ఉన్న వాళ్ళందరూ కూడా రోగులు, మరి చూసేవాళ్ళు లేక బంధువులు దూరం అయిపోయి వాళ్ళని అవసాన దశలు వదిలేసినప్పుడు రోగాలతో వాళ్ళు జీవిస్తుంటే వాళ్ళని హత్తుకుని ప్రేమగా మీకు నేనున్నాను అమ్మగా అని ఆవిడ చేసిన సేవ మీ అందరికీ నేనున్నాను అని ఆవిడ స్వచ్ఛమైన మనస్సు చేసిన ఒకానొక ఆలోచన మరి ఈరోజు ప్రపంచానికి అంతా కూడా అమ్మయ్యింది మదర్ తెరీసా. అలాగే జగద్గురువు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ స్వచ్ఛమైన మనస్సు చేసిన ఒకానొక ఆలోచన, హింస చోడో హంస పకడో, హింసను వదలండి హంసను పట్టండి. ఆ ఏకైక వాక్యము ఈరోజు ప్రపంచంలో మరి ఎంతోమంది ఆరోగ్యాన్ని ఆనందాన్ని పొందటానికి కారణమైంది. మరి మాంసం తింటున్న వాళ్ళంతా మరి ఆయన చేసిన స్వచ్ఛమైన ఆలోచన కారణంగా వాళ్ళందరూ మాంసం మాని శాకాహారులుగా మారి ధ్యానం చేయడం ద్వారా ఎన్నో జీవులు శాకాహారులుగా మారడం ద్వారా ఎన్ని జీవులు, కోటాను కోట్ల జీవులు ఈరోజు ప్రపంచంలో పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ మూమెంటు జగద్గురువు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ ద్వారా ఈరోజు ప్రపంచంలో కోటాను కోట్ల జీవులు ఆనందంగా జీవిస్తున్నాయి. కనుక ధ్యానం ద్వారా మన జన్మ జన్మల కర్మల్ని మనసు మోసుకొస్తుంది కాబట్టి ఆ కర్మల్ని మనం అనుభవించకుండా కర్మల నుంచి మనం బయటపడుతూ సంపూర్ణ ఆరోగ్యం ఆనందం పొంది మనలో ఉన్న శక్తిని మనం ప్రతి క్షణం ఎరుకుతో మనం కాపాడుకుంటూ ఉంటే మరి మన జీవితమే ఒక అద్భుతం, ఉషోదయం, మన జీవితంలో వెలుగులు నిండిపోతాయి అనటంలో సందేహం లేదు మిత్రులారా. పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ ఈరోజు ఇంత అద్భుతంగా లక్షలకు ఒకే ఒక్క వ్యక్తిగా పత్రిజీ మొదలై ఈరోజు ప్రపంచమంతా కూడా ఆయన శంఖారావం పూరించారు, అహింస శంఖారావం పూరించారు. అలాగే అంటే ఆ మనస్సుకి బలాన్ని అందించేది మాంసము. ఆ మనస్సు విచ్చలవిడిగా మన జీవితాన్ని సర్వనాశనం చేయటానికి, మన మనల్ని జన్మల జన్మల కర్మలను అనుభవించటానికి ఆ మనస్సుకి ఆహారం ఏంటంటే మాంసము. ఆ మాంస భక్షణ ఎప్పుడైతే మనం మానేస్తామో మనస్సు ఆ శక్తి విహీనంగా తయారవుతుంది. మనస్సు ఎంత శక్తి విహీనంగా తయారై బలహీనపడుతూ ఉన్నప్పుడు మనం ఆత్మ బలం పొందుతూ ఉంటుంది. మనస్సు బలంతో పేట్రేగిపోతుంటే ఆత్మ ప్రకాశం తగ్గుతుంది. ఇక్కడ మనస్సు ప్రకాశం ఎప్పుడైతే తగ్గుతుందో ఆత్మ ప్రకాశం పెరుగుతుంది. మన జీవితంలో వెలుగులు మొదలవుతాయి, చీకటి దూరం అవుతుంది, అజ్ఞానం దూరం అవుతుంది, అలాగే దుఃఖం దూరం అవుతుంది. కనుక మనస్సుని దానికి ఇష్టమైన ఆహారం మాంసము. ఆ మాంసానికి గనక మనం దూరంగా ఉంటే మన మనస్సు మన చెప్పు చేతల్లో ఉంటుంది, మనం చెప్పినట్టు వింటుంది. కనుక అందుకనే శుద్ధ సాత్వికమైన శాకాహారం మాత్రమే మనం తీసుకుందాం. ఆ మనస్సుని మనం కట్టడి చేయడానికి శాకాహారమే సరి అయిన మానవ ఆహారంగా మనం తీసుకుంటున్నప్పుడు ఆ చంచలమైన మనస్సుకి మనం కళ్ళెం వేద్దాం. మన చెప్పు చేతల్లో అది గనక ఉంటే ఆ మనస్సు స్వచ్ఛంగా మారితే ఆ మన మనస్సులో నుంచి సృష్టించే ప్రతి ఆలోచన ఒక దీపం లక్ష దీపాలను వెలిగిస్తుందన్నట్టు మన ఆ మనస్సు, స్వచ్ఛమైన మనస్సు ధ్యానం ద్వారా శుద్ధి కాబడిన మనస్సు మరి మన చేసే ప్రతి ఆలోచన, మనం మాట్లాడే ప్రతి మాట, మనం చేసే ప్రతి చర్య చేష్ట ఎంతోమంది జీవితాల్లో వెలుగుని నింపుతుంది. పిరమిడ్ మాస్టర్లందరూ కూడా ధ్యానం చేస్తూ ఆ మనస్సుని మాయం చేసుకుంటూ ఆ మనస్సుని తమ చెప్పు చేతుల్లో పెట్టుకుని మరి ఈరోజు సంపూర్ణ ఆరోగ్యంగా ఈ భూమి మీద ఎవరైతే ఎవరైనా జీవిస్తున్నారు అంటే వాళ్ళు కేవలం పిరమిడ్ మాస్టర్లు మాత్రమే. ప్రపంచంలో ఉన్న ఎటువంటి పరిస్థితులు ఎదురైనా కూడా ధైర్యంగా మరి ఏ భయాలు లేకుండా ఈ సమస్యలన్నిటికీ నాలో మాయ కారణం, ఆ మాయ పేరే మనస్సు అని తెలుసుకున్న వాళ్ళే పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ, పిరమిడ్ మాస్టర్లు. మిత్రులరా, మరి మనస్సు అనేది ఎప్పుడు కూడా మన చెప్పు చేతుల్లో మనం చెప్పినట్టు వినాలే కానీ మనస్సు చెప్పినట్టు కనుక మనం ఉన్నాము అంటే మన జీవితం మరి అధోగతి పాలైపోతుంది. మన జీవితం నిండా సమస్యలు, కష్టాలు, బాధలు, దుఃఖము, అనారోగ్యాలు. కనుక ఇన్నాళ్ళు తెలుసో తెలియకో అజ్ఞానంతో, అహంకారంతో విర్రవీగుతూ మనం చేసిన ఆ అన్నీ కూడా ఆ మనస్సు చేసే మాయా ద్వారా వచ్చిన అజ్ఞానమే. మరి మరిన్ని విశేషాలు మన కొత్త బంగారు లోకం కార్యక్రమంలో మళ్ళీ తెలుసుకుందాం మిత్రులారా. Thank you, thank you, thank you.